నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవాన్ని మీ పిల్లలు, మీ చుట్టుపక్కల ఉన్న పిల్లలతో ఉత్సాహంగా జరుపుకోండి. పిల్లలందరికీ ఈరోజు ఆనందాన్ని పంచండి. మన జీవితంలో బాల్యదశ అద్భుతమైంది. బాల్యం భగవంతుడు ఇచ్చిన వరమనే చెప్పాలి. పిల్లల మనసులు విరిసి విరియని పువ్వులంత స్వచ్ఛంగా ఉంటాయి. మన దేశంలో మాత్రం జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజున అయిన నవంబర్ పద్నాలుగున దేశమంతా బాలల దినోత్సవం, childrens day వేడుకగా నిర్వహించుకుంటారు. నెహ్రూకు పిల్లలంతో అనుబంధం ఎక్కువ. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన కళ్ళు వెతికేది పిల్లల కోసమే. అందుకే నెహ్రూకు చాచా నెహ్రూ అనే పేరు వచ్చింది. లక్ష్యాన్ని సాధించలేని జ్ఞానం నిరుపయోగమైనది. జవహర్లాల్ నెహ్రూ. వైఫల్యం ఎదురవగానే నిరాశ చెందకూడదు. వైఫల్యం కొత్త ప్రేరణకు నాంది కావాలి. జవహర్లాల్ నెహ్రూ. ధైర్యంగా పనులను చేపట్టేవారిని విజయం వరిస్తుంది. ఫలితం ఎలా ఉంటుందో అని భయపడే పిరికివారిని విజయం వరించదు. జవహర్లాల్ నెహ్రూ. సమయానికి కొలమానం సంవత్సరాలు గడిచిపోవడం కాదు, ఆ కాలంలో మనం ఏం సాధించామనేది ముఖ్యం. జవహర్లాల్ నెహ్రూ. పిల్లలు ఎలా ఉండాలో పేరెంట్స్ నేర్పడానికి బదులు వారే ఆచరిస్తే మంచిది. ఎందుకంటే తల్లిదండ్రులు చేసేవే పిల్లలు చేస్తారు కాబట్టి. జవహర్లాల్ నెహ్రూ విద్యతో పాటు వినయంగా ఉండటం కూడా నేర్చుకోవాలి. బాల్యంలో మంచి అలవాట్లు అలవడితేనే పెద్దయ్యాక మంచి లక్ష్యాలను సాధించగలరు. నేటి బాలలే రేపటి పౌరులు. పిల్లలు ప్రత్యేకమైనవారు. వారికి మెరుగైన జీవితాన్ని అందించడం ద్వారా వారి బాల్యాన్ని చిరస్మరణీయం చేద్దాం. పిల్లలు దేవుడు ఒక్కటే. పిల్లల చిరునవ్వులో దేవుడిని చూస్తాం. బాలల దినోత్సవ శుభాకాంక్షలు. పిల్లలందరూ దేశానికి సంపద. భారతదేశ భవిష్యత్ మూల స్తంభాలకు బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ప్రపంచంలో అత్యంత విలువైనది పిల్లల ముఖంలో చిరునవ్వు. అసూయ, పగ, మోసం అనే ఆలోచనలు లేకుండా సంతోషంగా ఉండేవారు పిల్లలు. ప్రతి ఒక్కరి జీవితంలో మధురమైన కాలం వారి బాల్యం. పిల్లలందరికీ హ్యాపీ childrens day. పిల్లలను మంచిగా మార్చడానికి ఉత్తమ మార్గం వారిని సంతోషపెట్టడం. బాలల దినోత్సవ శుభాకాంక్షలు. పిల్లలు ప్రకాశవంతమైన రేపటి కోసం మన ఆశలను, సంతోషకరమైన భవిష్యత్తు కోసం మన కలలను మోస్తారు. పనిని అభిమానించడం మొదలు పెడితే విజయం దానంతటా అదే వస్తుంది.